Hi friends, welcome to my channel. ఇల్లు మారిన తర్వాత ఈ బట్టలన్నీ చూడండి ఎలా సర్దుతున్నారు. Hi Revathi,
hi.
Hi Mounika.
Hi.
చీర లాగు ఎవరు లాగేది?
వీళ్ళిద్దరు ఎవరో తెలియదు కదా, చెప్పండి. మీ ఇద్దరు ఎవరెవరు?
అమ్మ నా చీర.
మీ ఇద్దరు ఎవరెవరు ఏమవుతారు ఇద్దరికి?
మా ఇద్దరా ఒకరికి ఒకరా.
ఆమె నాకు ఫ్రెండ్, ఈమె నాకు ఫ్రెండ్.
ఓకే, ఏంది సంత?
ఈ సంత
మేము కొత్తగా అట్లా మాట్లాడు.
ఎవరో ఒకరు చెప్పండి.
మేము కొత్తగా ఇల్లు మారాము. ఇల్లు మారాం కాబట్టి ఎక్కడ బట్టలు అక్కడ మూటలు కట్టేసుకుని తీసుకొచ్చాం కాబట్టి అవి వాసన వచ్చినాయి. అందుకని చెప్పి అన్నీ నీట్గా కంఫర్ట్లో ఉతికేసుకొని ఆరబెట్టుకొని, ఇప్పుడు వాష్ ఆరబెట్టుకున్న తర్వాత ఏంటంటే మడత పెట్టుకొని ర్యాకులలో సర్దుకుంటున్నాం బట్టలు.
అబ్బో, ఇన్ని గుడ్డలా?
అంతే, ఎన్ని బట్టలు ఉన్నాయి చూడు.
సరే
ఇంకా కూడా ఉన్నాయి, అల్లాడిపోతుంది.
వాషింగ్ మిషన్ కూడా మా దెబ్బకు భయం అల్లాడిపోతుంది.
సరే, అంతా వదిలేసాయి. ఈ ఈ ర్యాక్లో ఎవరు చెప్పు? ఒకటి రెండు మూడు ర్యాకులు.
ఈ బిట్టంతా నాది,
పైది ఎవరిది?
పైది raju vanimalli.
Raju vanimalli. అక్కడ చూడండి ఒకసారి, ఎంత అన్యాయం revathi.
ఇంకా ఉన్నాయి పెట్టాలా బట్టలు ఉన్నాయి, నీ లేవని పాపం వాళ్ళు అనుకుంటారు.
సరే పెట్టేది కాదు, ఎంత అది
అన్ని కష్టజీవి వీళ్ళకే సంపాదించి పెట్టిన గుడ్లు కూడా లేకుండా అనుకుంటారు. నీ ఉన్నాయి ఇంకా, భయపడబాకు.
పైన ఉన్నాయి,
అంత ఘోరం అంటారు revathi. మూడు ర్యాకులు నీకు.
తర్వాత వచ్చి నాది రేఖ. ఈ రేఖ మా కూతురిది. ఈ ఏంటంటే కొంచెం ఉంటాయి కదా సరిపోని, మాకు బీరువా లేదు కాబట్టి సరిపోని దీంట్లో పెడతా.
అవి కూడా ఆమె revathi.
సరే, నీదమ్మా?
నా బట్ట
మౌనిక అది అదిగో పెద్ద శిఖరం బీరువా.
ఏది ఏదేదో ఏ ఏ
అదండి, అవి నా బట్టలు. తీయమత్తి కట్టండి.
ఎన్ని మౌనిక ఎన్ని
పై బట్టలు నావి, కింద నా కూతురు.
వాళ్ళ ఆయన గుడ్డలు చూడు అలా.
శ్రీకాంత్ అన్న చెమట ఊడ్చి పని చేస్తున్నాడు.
ఇక మా వారి బట్టలు ఇవి.
ఏమ్మా ఒక్కసారి చూడు, ఎన్ని గుడ్లు ఉన్నాయి వాళ్ళ ఆయనకి.
ఇదండి, ఇవన్నీ మా వారి బట్టలు, ఇవి మా చిల్డ్రన్స్ బట్టలు, ఇంకా మా పిల్లల బట్టలని సర్దాలి.
ఆహా,
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎంటీగా ఉంది బీరువా.
ఓకే revathi, అది ఎలా చూసి తెచ్చుకో. ఆ ర్యాక్ చూస్తే నాకు భయం వేస్తుంది చూడు. ఒక షర్ట్లు, రెండు షర్ట్లు, రెండు ప్యాంట్లు పెట్టున్నావు.
తీస్తాలే, భయపడబా.
తీసిచ్చేది కాదు. సరే, మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళి ఏం తీసుకున్నావు నువ్వు? నాకేమైనా తీసుకున్నావు?
మా పాపకు తీసుకున్నా, నీకేం తీసుకోలే.
ఒక జత బట్టలు నువ్వు కూడా తీసుకున్నావు కదా.
ఒక జత తీసుకున్నానులే,
అది
ఒక ఐదు నిమిషాలు ఆగాను ఫ్రెండ్స్, రాజాని బట్టలన్నీ అందులోకి వచ్చేస్తాయి, అప్పుడు మీరే చూద్దరు.
చేసి అప్పుడు చూపిస్తా.
సరే, అప్పుడే చూస్తానులే నేను.
ఒక ఐదు ఐదు నిమిషాలు బట్టలన్నీ అందులో సర్దేస్తాం. నేను దాంట్లో సర్దేసి revathi శ్రీకాంత్ బట్టలన్నీ మళ్ళీ తీసేసుకుంటాం.
ఓకే.
ఎందుకు ఉన్నాయి పక్కన.
మళ్ళీ వీడియో తాగరాత ఇద్దు వస్తా ఉన్నాయి చూడు చూడు.
ఆయన భయం చేసుకుంటున్నాను.
ఇద్దరు ఏం చేస్తున్నారు?
బట్టలు మడతేస్తున్నాం అన్న. కష్టజీవులు చేసి
కష్టజీవులు. బట్టలు మడతేస్తే కష్టజీవులు ఎందుకు అవుతారు?
చేసి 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 చేతులు అరిగిపోయినాయి.
గుడ్డలు మడతేసి ఉతికి ఆరేసలేకే ఊపిరి కాస్త పోయినట్టుంది.
ఉమ్. చేసి చేసి చేతులు అరిగిపోతున్నాయి.
ఇల్లు మారటం అంటే ఎట్టుంటదేమో, బుద్ధుంటే ఇల్లు మారవు కదా.
మారకూడదు.
కొత్త ఇల్లు కట్టుకోండి మీరు కూడా.
మా యాడ మేము కట్టుకుంటే సరిపోద్ది, మా ఆయనలు సపోర్ట్ చేయాలి కదా, సంపాదించేది వాళ్ళు కదా.
సంపాదించేది ఈ బట్టలకే సరిపోతాయి.
బట్టలు ఇప్పుడు కాదు, పెళ్లి కాకముందు కొన్ని,
ఉమ్.
పెళ్ళి కాక ముందలా.
మేము అవును, పెళ్లి కాకముందు మేము
సరే ఇది, సరే అది వదిలేసి ఇది
అది పెళ్ళి అయిన తర్వాత వచ్చింది.
అది పెళ్ళైన తర్వాత వచ్చింది.
అది
ఇది పెళ్ళైన తర్వాత వచ్చిందా?
ఆ పిల్లలకు కూడా కొనలేదా? పిల్లలకు కూడా
ఏ
మాకెట్టా కొనిపోతే
కొని అయిపోతారు.
ఈ గుడ్డలు మీరు చేసుకుని చెప్పండి.
గుండె
పెళ్ళైనా కదా,
గుండె ఏడుంది? ఏ పక్క ఉంది గుండె?
గుండె ఏడుందో కూడా తెలియట్లే ఈ మధ్య.
పెళ్ళైనా కొనిందే కదా ఇవన్నీ.
అవును, ఆహా, పెళ్ళికి ముందు కొనుక్కొని అవన్నీ.
పెళ్ళికి ముందలా?
ఏదో ఎమ్మినాడు చెప్తాను
ఆహా,
ఇవన్నీ మేము అప్పుడు డ్యూటీ చేసుకునేటప్పుడు.
పరిగెత్తు.
డ్యూటీ చేసుకునేటప్పుడా?
ఉమ్.
ఇప్పుడేమైంది?
ఇప్పుడు అద్దు ఆ గిఫ్ట్లు వచ్చే లోపల ఆగిపోయాను డ్యూటీ చేసుకోకుండా.
ఏ గిఫ్ట్లు?
ఆ గిఫ్ట్లు
ఏ గిఫ్ట్లా? నువ్వేనా వచ్చిన గిఫ్ట్?
సంవత్సరానికి ఒకటి, సంవత్సరానికి ఒకటి.
ఓయ్ నువ్వేనా అందరికి గిఫ్ట్ ఇచ్చిందా?
ఇవన్నీ ఇంకెందుకని
అబ్బా ఏ స్టైల్ కూర్చున్నాడు.
కదా
ఈ చీరలన్నీ నేను పెళ్ళి అయిన తర్వాత అందరికి కొనిచ్చింది. వీళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు కానీ
కాదు, అవి అని తెలిసిపోద్ది చీర ఎవరు.
ఏ చీర?
అవును, నిజమే బాగానే.
సో ఇవన్నీ నేను మేము కొనిచ్చింది పెళ్ళి అయిన తర్వాత అందరూ మీ మీ వాళ్ళు కొనిచ్చిందే కదా. పెళ్ళి కాక ముందర మీకు ఒక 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 జత రెండు జతలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మీరు ఎవరు నమ్మొద్దు, అవన్నీ మేము పెళ్లి కాకముందు కొనుక్కున్న బట్టలు.
అవునవును పాప,
వాళ్ళు అలా చెప్తారు అబద్ధాలు.
పెళ్ళైన తర్వాత కొనియమంటే డబ్బులు లేవు,
ఉమ్. బో పెట్టడమే కష్టం.
డబ్బులు లేవు.
పెళ్ళైన తర్వాత కొనిచ్చింది ఒకటి చూపించు revathi.
అసలు ఒకటని కొనిస్తే కదా చూపించేదానికే.
మొన్న కొనిచ్చిండ్లే ఆ రిలయన్స్ మార్ట్లో తీసుకోమని,
రిలయన్స్ మార్టా?
నైటీయా?
విశాల్ మార్ట్.
విశాల్ మార్ట్ అలా తీసుకుని కొని కొని కొనిచ్చాడు ఒక డ్రెస్.
ఏదే
ఒక డ్రెస్సా?
ఆ డ్రెస్ కూడా ఈ గుంపులో ఏడుందో కూడా తెలియదు.
అంటే చూసా, ఒకటే కాబట్టి కనపడదు కూడా కనపడలే.
ఆహా. revathi revathi ఓయ్ నీకు కొనిచ్చింది చూపించు మే.
నాకు కొనిచ్చిందే
ఏదో ఒకటి చూపించు.
నాయలే, దీంట్లో పిల్లలే ఉన్నాయి.
సరే మౌనికమ్మ నీకు కొనిచ్చింది చూపించు.
నాకు మా నా దగ్గర ఉన్నాయన్నీ మా ఆయన కొనిచ్చినాయి అన్న.
ఇదో మా ఆయన నాకు కొనిచ్చిన చీర
అది నూట యాభై రూపాయల వంద రూపాయలు revathi?
మూడు వందల యాభై యాభై
మూడు వందలా? గౌరవంగా చెప్పుకో revathi.
నిజంగానే మూడు వందల యాభై.
అలా మూడు వందల యాభై గర్వంగా చెప్పు మా ఆయన కొనిచ్చిందని.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ మా ఆయన కొనిచ్చిండు మూడు వందల యాభై ఓన్లీ.
గర్వంగా చెప్పుకుంటున్నా ఫ్యాన్సీ శారీ.
అదిగో ఈసారి ఇటు చూద్దాం. మౌనికమ్మ, మీ ఆయన కొనిచ్చింది గర్వంగా చెప్పు, ఏం కొనిచ్చాడు
ఇదిగో కాళ్ళ కింద దొరకదు.
నా దగ్గర ఉన్నాయన్నీ మా ఆయన కొనిచ్చినాయి అన్న.
చెప్పు నువ్వు.
ఇది కాదు కదా కొనిచ్చింది అయితే.
నాకు హెల్ప్ చేస్తుంది నా బట్టలకి.
అది
ఆహా,
అది
నా బట్టలన్నీ అక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి.
ఇదిగో ఇదిగో ఈ బా దొల్లుకుంటా వస్తుంది.
మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల తర్వాత ఇంకో బీరువా చూపిస్తా.
ఆ బీరువా తీయొద్దులే అమ్మా, నిండిపోయి
మాకు
అందులో ఇంకా చాలానే
ఉంటుంది.
మాకు బీరువా లేదులమ్మ, పేదలు మేము.
ఉన్నాయి.
ఒరే ఒరే కొనిస్తాను కొనిస్తాను, వెయిట్ చేయి.
వెయిట్ చేయి.
పెళ్ళైనప్పటి నుంచి చెప్తున్నాడు, ఇని ఇని తల మీద జుట్టు కూడా రాలిపోతుంది.
తల మీద జుట్టు కూడా రాలిపోతుందా?
అది పెళ్ళికి ముందే రాలిపోయి ఉండింది కొద్దిగా. పప్పు పెట్టి కవర్ చేసి మమ్మల్ని మోసం చేసేసింది అమ్మాయి.
ఆహా.
బాయ్ బొజ్జు.